నమస్తే నేస్తాలు, welcome back to Sirimunu food and crafts. ఇది వర్షాకాలం కదా, ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది. మనం ప్రతిరోజు ఒక చిట్టి నువ్వుల ఉండ తినడం వలన ఇమ్యూనిటీ పవర్ ఇంకా డైజెషన్ పవర్ పెరుగుతుంది. నేను ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. మేము స్వీట్ తక్కువగా తింటాం, అందుకే ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం మాత్రమే తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. బెల్లం కరిగేంత వరకు వేడి చేయాలి. బెల్లంలో ఐరన్ ఉంటుంది, దీని వలన బ్లడ్ పర్సంటేజ్ ఇంప్రూవ్ అవుతుంది. మంచి ఫ్లేవర్ కోసం నాలుగు ఇలాచీ పలుకులను యాడ్ చేశాను. వన్ స్పూన్ నెయ్యి వేసి బెల్లం ఉండలు లేకుండా బాగా కలుపుకొని బెల్లం మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేయించి చల్లార్చిన నువ్వులను ఇందులో వేసి పాకంలో నువ్వులు కలిసేలా కలుపుకోండి. వేడి ఉండగానే లడ్డూలు కట్టుకోవాలి, లేకపోతే పాకం గట్టిగా అవుతుంది. laddu కట్టేటప్పుడు చేయి కాలకుండా ఉండాలంటే చిన్న బౌల్లో వాటర్ తీసుకొని వేళ్ళని వాటర్లో డిప్ చేసి లడ్డూలు కట్టుకోండి. అంతే, సింపుల్గా nuvvula undalu ready.
Please like, share and subscribe Sirimunu Food and Crafts.
Please like, share and subscribe Sirimunu food and crafts.